సో మనం కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ లోపలికి వచ్చిన తర్వాత దాదాపు మూడు వందలకు పైగా స్వీట్ షాపులు ఇక్కడ మనకి ప్రదర్శనకు అయితే పెట్టారు గవర్నమెంట్ ఆధ్వర్యంలో. దీంట్లో మన రాష్ట్రం నుంచి కావచ్చు, ఏపీ నుంచి కావచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి కావచ్చు, నార్త్ సైడ్ స్వీట్స్ కావచ్చు, సౌత్ సైడ్ స్వీట్స్ కావచ్చు, ఇట్లా different different items sweet shops ఏవైతే ఉంటాయో ఇక్కడ ప్రదర్శనకు అయితే ఉంచారు. దాదాపు ఇక్కడ యాభై ఐదు దేశాల నుంచి కావచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి కావచ్చు, ఇక్కడికి వచ్చే పబ్లిక్ అయితే వచ్చి ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు, ఈ ఫెస్టివల్లో పాల్గొంటారు. దాదాపు ఒక యాభై వేల మంది, ఒక లక్ష మంది అయితే దీన్ని కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ అయితే ఇక్కడికి వచ్చి ప్రదర్శన చూడడం జరుగుతుంది. చూడొచ్చు మనం ఒకసారి లోపల డిఫరెంట్ డిఫరెంట్ పిండి వంటలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకసారి తెలుసుకుందాం మనము. ఇక్కడ వీళ్ళు లడ్డులు కావచ్చు, ఇక్కడ బురుగులతో చేసిన ఇవి లడ్డులు కావచ్చు, ఇక్కడ పల్లిపట్టులు కావచ్చు, ఇక్కడ నువ్వుల పల్లిపట్టు కావచ్చు, ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి. ఒకసారి ఎట్లా తయారు చేసారు, ఈ రేట్ ఎట్లా ఉన్నాయి సార్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
नमस्कार,
ఇధర్ సే
मैं कोमपल्ली से आया हूँ। वैसे गुजरात का हूँ मैं। ये गुजरात का हमारा फेमस आइटम ही है सर। और आप सब का शुक्रिया है, ऑर्गेनाइजर सब प्रोग्राम किया उनका भी thank you, और हमारा मुख्य साहब कामड़े साहब का भी thank you. सबको या अली मदद।
तो आप different different how many items
हमने ये तिल्ली का चिक्की है, बटरफली का चिक्की है, मुरमुरे के लड्डू है, मेंदा का पूरी है, सब ये आइटम ऑर्गेनाइजर है, शुगर फ्री रहता है और गुड़ का ही आइटम रहता है सब। हमारा घर से हमने खुद ही बनाया सर।
इधर से इधर रेडी करना शॉप।
शाम दस ग्यारह बजे तक हम रहते हैं इधर और सुबह आठ नौ बजे तक आ जाते हैं सर हम।
रेट क्या है रेट?
इनका वन हंड्रेड है, इसका फिफ्टी रुपीज़ है, इनका ये ममूरे का लड्डू का फिफ्टी रुपीज़ है, इन, इनका भी फिफ्टी रुपीज़ है।
Okay,
Okay, thank you sir.
वो बल्क ऑर्डर है ना, नॉर्मल सेलिंग है ना?
सेलिंग सेलिंग के लिए, ओनली फॉर सेलिंग के लिए।
ओनली पर ओके। अब नॉर्मल रेट है इधर फेस्टिवल का डिस्काउंट है?
ना ना, नॉर्मल रेट ही रहता है, नॉर्मल रेट ही रहता है सर।
ओके, तो वो होलसेल की शिफ्ट करने मैं।
ना होलसेल चाहिए तो मिल जाएगा, लेकिन रेट तो यही रहेगा, क्योंकि हम सबके लिए एक ही रेट रखते हैं। कोई भी वन पीस लेगा तो भी वही रेट लेगा, होलसेल में भी लेगा तो वही रेट मिलेगा। क्वालिटी हमारा बढ़िया आएगा, इसमें कोई मिलावट वाली आइटम नहीं आएगा और सबका हेल्थ का भी हम ख्याल रखते हैं sir.
Thank you thank you.
Okay, welcome sir.
So మనం ఈ స్వీట్ ఫెస్టివల్లో అటు స్వీట్ ఫెస్టివల్ స్టాల్స్తో పాటు ఇంకా టూరిజం ఆధ్వర్యంలో కావచ్చు, కల్చర్ని ఎక్స్ప్లోర్ చేసే విధంగా ఇక్కడ స నాణ్యతమైన ఇక్కడ ప్రోడక్ట్స్ కావచ్చు, రైతుల దగ్గర నుంచి సేకరించిన ప్రోడక్ట్స్ కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, ఇక పిండి వంటలు కావచ్చు, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇంట్లో డెకరేషన్ సంబంధించి కావచ్చు, ఇట్లాంటి స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ క్లాత్ సంబంధించి కావచ్చు, డ్రెస్సులకు సంబంధించి కావచ్చు, చాలా స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే ఒక స్టాలు ముత్యాలతో చేసిన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో కనిపించిన ఒక స్టాల్ అయితే ఉన్నది. ఒకసారి దీన్ని ఎట్లా తయారు చేసిల్లు, కాస్ట్ ఎంత అని చెప్పేసి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఇది ఎట్లా తయారు చేస్తారు, ఏంటి స్పెషల్ ఏంటిది ఇది?
ఇది క్రాఫ్ట్ క్రాఫ్ట్ డిజైన్స్ అంటాము.
ఓకే
ఆ, అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు సెవెంత్ క్లాస్లో నేర్చుకున్నాను. ఆ,
ఓకే, ఎక్కడి నుంచి మీరు?
ముషీరాబాద్ ఇక్కడే హైదరాబాద్.
ముషీరాబాద్, ఇక్కడే సికింద్రాబాద్. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇవి?
నేను సెవెంటీ ఫైవ్ నుంచి ఉన్నా ఇలా.
సెవెంటీ ఫైవ్ నుంచి. ప్రతి ఇయర్ పెడతారా ఇక్కడ స్టాల్?
ప్రతి ఇయర్ వస్తా.
ఓకే, ఇవి ఎట్లా తయారు చేస్తారు, ఎంత టైం పడుతుంది, ఎంత అమ్ముతున్నారు?
ఆ, తర్వాత ఇప్పుడు ఈ బొమ్మ తయారు చేయడానికి వన్ అవర్ పడుతుంది. దీనికి తర్వాత కాస్ట్ ఏమో ఫిఫ్టీ. నా నేను హోల్సేల్గా ఫిఫ్టీకి ఇస్తాను.
ఓకే
నే- వాళ్ళు వాళ్ళ ఇష్టం, నాదంతా హోల్సేల్ రేట్లే.
ఓకే,
ఇదేమో ఇది ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ ఈ తోరణం. అంటే అంటే టైం పడుతుంది దీనికి, వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది తయారు చేయడానికి. వర్కర్స్ ఉన్నారు, నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి నేర్పిస్తాను, వాళ్ళు చేస్తారు, మెటీరియల్ ఇస్తే చేస్తారు.
స్పెషల్ అంటే ఓన్లీ ముత్యాలతోటే చేస్తారు మీ దగ్గర?
ఆ, ఈ ముత్యాలే, ఈ ముత్యాలు ముత్యాలు తంగూస్ వైరు, తంగూస్ తంగూస్ వైరు తంగూస్ వైరు ముత్యాలతోని తయారు చేయాలి ఈ బ్యాంగిల్స్.
ఓకే ఓకే,
ఇవి చేయడానికి ఇవి టూ బ్యాంగిల్స్ హండ్రెడ్కి ఇస్తాను నేను. అల్లే వాళ్ళకు నేను ఇచ్చి- ఇస్తాను. వా-
ఇప్పుడు అవి నార్మల్గా వేసుకోవచ్చా లేడీస్ వేసుకున్నట్టు?
ఆ, వేసుకునేటి ఇవి ఇవి ఇట్లా
ఓకే, డిజైన్ కోసం కాదు ఓన్లీ.
ఆ, డి- ఆ, వేసుకో.
ఇంకా ఎన్ని ఐటమ్, ఎన్ని రకాలు ఉన్నాయి item?
నా మినిమం టూ హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయి నాయి.
Two hundred design.
పూసల ఈ వైర్ల బుట్టలు అన్నీ చాలా ఉన్నాయి నాయి.
ఓకే,
నేను సెవెంత్ క్లాస్లో నేర్చుకున్నాను చిన్నప్పుడు.
అవునా?
నా- నాకు ఇప్పుడు seventy three running.
Okay, సో నార్మల్గా మీది స్టాల్ ఉందా బయట?
అట్లా
స్టోర్ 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 ఉందా?
అసలు లేదు, నేను ఏం లేదు, నేను ఉట్టి జస్ట్
ఓన్లీ ఇట్లాంటి ఫెస్టివల్స్నే పెడతారు ఓన్లీ?
అప్పుడప్పుడు పెడుతుంటాను. ఆర్గనైజేషన్ ఉంటే అక్కడక్కడ ఇస్తారు మాకు, వాళ్ళే మెసేజ్ పంపుతారు, ఆంటీ పెడతారా
మామూలుగా ఎవరికైనా కావాలంటే ఎట్లా వాళ్ళు మీ దగ్గర ఎట్లా తీసుకుంటారు మరి?
అంటే? నాకు టైం ఇవ్వాలి, వాళ్ళు అల్లే వాళ్ళకి తొందరగా అందవు ఆర్డర్స్ ఓన్లీ.
ఆర్డర్స్ ఓన్లీ.
బా మరీ బ- చాలా కాదు, కొన్ని.
జనరల్ కస్టమర్స్ అడగ అడిగితే మరి ఎట్లా సంప్రదించాలి?
అదంటే వాళ్ళు ఫోన్ నెంబర్ ఇస్తా వాళ్ళకి, ఇస్తే అడిగితే వాళ్ళకి వచ్చి తీ- బస్ స్టాప్ వరకు తీసుకొని పోతారు.
ఫోన్ నెంబర్. సో ఎట్లా ఉన్నది అంటే సేల్స్ అవుతున్నాయా, బాగున్నాయా?
నా- నాది బాగానే ఉంది, నాకు ఎప్పుడు సేల్ అవుతాయి, ఎక్కడ ఎక్కడ పెట్టినా సేల్ అవుతాయి.
ఓకే,
అంటే నాకు కొంచెం వీళ్ళు ఆర్గనైజర్ వాళ్ళు ఉన్నారు, పుల్కారి రూబీ గార్డెన్లో ఒకటి, తర్వాత మూల సంతానం మరి చిన్నారెడ్డి దాంట్లో, ఆ తర్వాత ఇక్కడ ఆ, సంగీత్ దగ్గర ఒకటి ఉంది, అవర్ స్పేస్ హౌస్ అని, వాళ్ళది ఏమంటారు వాళ్ళది, వాళ్ళ ఒక స్టాల్ ఉంది.
అవును తెలుసా.
మున్న
ఇట్లాంటి ఫెస్టివల్స్ అప్పుడు ఏమన్నా కొంచెం డిస్కౌంట్ ఇస్తారా లేదా సేమ్ రేటా నార్మల్?
ఎప్పుడు ఇంతే ఉంటుంది. ఇప్పుడు సిక్స్టీ అంటే నేను పదహారు సంవత్సరాలను సిక్స్టీకే ఇస్తున్నా. దీన్ని రేట్లు పెంచట్లే నేను, ఎందుకంటే నాకు కాలక్షేపం కావాలి.
ఓకే,
టైం పాస్కే పెడుతున్నాను నేను అంతే.
ఓకే
ముందే ఈ విద్యనాథం చనిపోవద్దు అంతే అది.
okay, thank you thank you.
సరేనా?
So మనం ఇంకా నెక్స్ట్ స్టాల్కి వస్తే ఒకసారి ఇక్కడ మనం చూడొచ్చు, బ్యాంబూ తోటి తయారు చేసిన ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకసారి తెలుసుకుందాం, అంటే ఇది దీని యొక్క స్పెషాలిటీ ఏంది, ఈ వస్తువులు ఎట్లా తయారు చేస్తారు అనేది తెలుసుకుందాం మనము డీటెయిల్స్. సో హలో అండి.
హలో అండి, నమస్కారం. నా పేరు అక్షయ్ అండి.
నమస్తే అండి. ఓకే
స్విచ్చికో అన్న కంపెనీ నుంచి నేను ఇక్కడ ఉన్నానండి.
ఓకే
సో మాకు స్విచ్చికో కంపెనీ నుంచి మీరు చూసినట్లయితే ఇది చెట్లు బెరడుతో తయారు చేసింది, కార్క్ అంటాము.
ఓకే, చూపెట్టండి, చూపెట్టకుండా మా ఎక్స్ప్లెయిన్ చేయండి మంచిగా.
ఇది మన అరటికాయ, ఇది కార్క్ అని చెప్పేసి అంటామండి.
ఓకే,
చెట్టు బెరడుతో తయారవుతుంది. ఇది అరటికాయ వేస్ట్తో తయారవుతుంది, మన బనానా ఫైబర్.
అరటికాయ.
ఇది ఇది కూడా మీరు యోగా మ్యాట్స్, మెడిటేషన్ మ్యాట్స్ చూసినట్లయితే ఇది కూడా బనానాతో తయారు చేసింది.
ఓకే,
సో రా మెటీరియల్ మాది, మాది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాం కాబట్టి ఇది కూడా బనానా, ఇది ఇన్కల కార్క్. సో ఆ విధంగా అదే కాకుండా మా దగ్గర సస్టైనబిలిటీ అంటే ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్గా ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే ఇక్కడ చేయగలుగుతాము. మీ ఇక్కడ eco friendly, environmental friendly, environmental friendly కూడా.
ఎకో ఫ్రెండ్లీ అనుకోవచ్చు, environment balance.
సో ఇక్కడ పెన్స్ మ్యానుఫ్యాక్ పెన్స్ ఉంటాయి, పెన్సిల్స్ ఉంటాయి. ఈ పెన్సిల్స్ కింద మీకు మన బెండకాయ గింజలు కూడా ఉన్నాయి. సో రాసిన తర్వాత జనాలు
బెండకాయ. సో ఇది రాసి పడేసిన తర్వాత ఆటోమేటిక్గా మొలకొచ్చేస్తుంది.
ఎస్ అండి.
ఓకే,
అది కాకుండా అదే కాకుండా మీరు అంటే రాయక ముందరే కూడా పెట్టేయచ్చు. అది దాని వెనకాల ఉన్నది ప్లాస్టిక్ ఏదైతే ఉందో జనాలు అది చూసి అది ప్లాస్టిక్ కదా అంటారు. అది ప్లాస్టిక్ కాదండి, అది వాటర్ డిజాల్వబుల్ ప్లాస్టిక్స్. అంటే నీళ్ళు తగిలిన వెంటనే అది ప్లాస్టిక్స్ అన్నది నీళ్ళలో కరిగిపోతుంది, కంపోస్టబుల్ ప్లాస్టిక్స్ అంటారు. సో అది ఆ ప్రోడక్ట్ వాడడం జరిగింది. అదే కాకుండా మన జూటు కూడా అందరు జనాలు ఈ మధ్య జూట్ బ్యాగ్స్ అని చెప్పేసి అన్నీ అమ్మేస్తుంటారు. కానీ జూట్ బ్యాగ్స్కి ప్లాస్టిక్ లైనింగ్ ఉంటుంది. అది జూట్ బ్యాగ్ కాదు, అది ప్లాస్టిక్ బ్యాగ్ కూడా కాదు, అది రీసైక్లింగ్ కాదు, ఏం చేయలేం. మా దగ్గర hundred percent only general general natural plastic product మాత్రమే, లేకుండా ప్లాస్టిక్ లేకుండా ప్రోడక్ట్లు మాత్రమే తయారు చేయడం జరుగుతుందండి. సో ఇదే కాకుండా మన దగ్గర bamboo tongue cleaners, neem comb razors, bamboo tooth tooth brushes, ఇది టెక్స్టైల్ వేస్ట్తో తయారు చేసిన ప్రోడక్ట్స్, ఇలాంటివన్నీ సస్టైనబుల్ ప్రోడక్ట్స్ మాత్రమే మన దగ్గర ఉంటాయండి.
brush. ఓకే, డిఫరెంట్ ఐటమ్ అంటే మీ దగ్గర ఏంటిది ఎక్కువ సేల్ అయ్యేది?
మా దగ్గర ఎక్కువ సేల్ అయ్యేవి అంటే బనానా ఫైబర్ ఈ ప్రోడక్ట్స్ అండి. ఇది ఎందుకంటే అంటే ఇక్కడ దీన్ని ఆల్టర్నేటివ్స్ చాలా తయారు చేస్తుంటాం, ఎందుకంటే మాది మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి. బనానా ఇది ప్రీమియం, ఇది ఎక్స్పోర్ట్ కూడా చేస్తుంటాం మనము.
ఎక్కడ వేరే కంట్రీస్కి, వేరే స్టేట్స్కి?
వేరే కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది, వేరే కంట్రీ స్టేట్స్కే కాకుండా వేరే కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది.
ఓకే,
ఇది వాటర్ ఏం కాదు, ఇది కడగచ్చండి, హాయిగా హాయిగా వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం కూడా లేదండి దీనికి.
పిండుకోవచ్చు మామూలుగా.
ఇది బనానా, ఇది కార్క్. సో ఇది మాకు ఎక్కువ మటుకు అవుతుంటుంది. సో రా మెటీరియల్ మాది ఉన్న వలన మీరు చూడొచ్చు, ఇది కళ్ళద్దాలు పెట్టడానికి కవరు, లేడీస్ కోసము diaries, laptop bags, back packs, pens pens కూడా దాంతో తయారు చేయడం జరిగిందండి.
సో ఓకే, అంటే ఎప్పటి నుంచి చేస్తారు ఇవి మీరు ఇట్లా?
ఇది దాదాపు సస్టైనబిలిటీ మీద నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. కానీ ఈ ప్రోడక్ట్స్ మీద మేము దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ ప్రోడక్ట్స్ are and D research మీద చేసుకుంటూ ఇది చేయడం జరుగుతుందండి.
అంటే మీకు ఇట్లా చేయాలని ఐడియా ఎప్పుడు వచ్చింది మీకు?
ఓహో, దీన్ని చేయాలి అని అంటే దాదాపు అంటే నేను దీని ముందర టాటా గ్రూప్ కంపెనీస్లో మంచి పొజిషన్లో ఉన్నాను. సో అక్కడ సిఎస్ఆర్ చేస్తున్నప్పుడు ఒక మన అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి మన అచ్చంపేట దగ్గర టైగర్ రిజర్వ్ ఉంది. సో అక్కడ సిఎస్ఆర్ చేయడానికి పోయినప్పుడు ఒక అవాంఛనీయ సంఘటన జరిగింది. ఆ రోజు ఒక ఆవు చనిపోయింది.
ఓకే, ప్లాస్టిక్.
చనిపోవడానికి కారణం ప్లాస్టిక్స్ అని చెప్పేసి అని అన్నారు. సో ఆ రోజు నాకు ఆ యొక్క ఆవు కడుపులో నుంచి తొమ్మిది కిలోలు ప్లాస్టిక్స్ తీసి చూపించారు.
ఓకే,
చూపించిన తర్వాత అదొకటి చూసి మనం మనం మన ఆ పాపం దాన్ని తెలియలేదా తిన్నది, మనం కూడా ఎంత తింటున్నాం అని చెప్పేసి ఆ ఒక ఆలోచన వచ్చేసి దాని మీద పనిచేయాలని చెప్పేసి ఇది చేస్తున్నాం. ఇదే కాకుండా మాది ఇంకో ప్రోడక్ట్ కూడా, ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ప్లాస్టిక్స్ మన భారతదేశంలో nine point two five million metric tons of plastic waste మనం జనరేట్ చేస్తున్నాము. మూడు మిలియన్ మెట్రిక్ టన్లే ప్రాసెస్ చేయగలుగుతున్నాం. మిగతా ప్రోడక్ట్ని ఎలా ప్రాసెస్ చేయాలి అని చెప్పేసి బయట మీరు సస్టైనబిలిటీ ఆన్ వీల్స్ అని చెప్పేసి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్లాస్టిక్ వేస్టే కాకుండా ప్లాస్టిక్ సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ ఆ వెహికల్ మీదే ప్రాసెస్ చేసే విధంగా వెహికల్ కూడా మనం తయారు చేయడం జరిగింది. హుస్నాబాద్ ఇన్నోవేషన్ పార్క్ అని చెప్పేసి మన గౌరవనీయుల మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి కాన్స్టిట్యుయెన్సీలోనే ఒక ఇన్నోవేషన్ ప్రోడక్ట్ తయారు చేసి ప్రపంచానికి ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి మనము స్వచ్ఛ భారత్ యాత్ర అని చెప్పేసి మన టీం స్టార్ట్ చేశారు. మొన్న పదకొండు తారీఖున మంత్రి గారు దాన్ని లాంచ్ చేశారు. ఇక్కడ ఇక్కడ ఎగ్జిబిషన్లో లేకుండే, కానీ ఇక్కడ ప్రాసెస్ చేసుకుంటూ బండి ఇక్కడి నుంచి నడుచుకుంటూ ఎనిమిది మంది ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఢిల్లీ వరకు నడుచుకుంటూ వెళ్తున్నారు. వ్యర్థాలన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఆ వెహికల్ మీద ప్రాసెస్ చేసుకుంటూ రోజుకి నలభై ఐదు కిలోలు నలభై ఐదు నలభై ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారండి.
ఫైనల్గా అంటే ఎట్లా ఉంది రెస్పాన్స్ మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు?
సార్ రెస్పాన్స్ అంటే దీని గురించి జనాలకు అవగాహన ఇంకా చాలా పెంచాలి, పెరగాలి. అదే ఆలోచనలో ఉన్నాము, ట్రైనింగ్ ఇస్తున్నాము. అందుకే ఇలాంటి ప్లేస్ జనాల్లో దగ్గర వచ్చేసి జనాలకు అవగాహన పెంచడానికి మాత్రమే కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. సో తెలంగాణ ప్రభుత్వం మాకు ఇక్కడ ఇచ్చినందుకు దానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఇది ఇలాంటి కార్యక్రమాలలో మాలాంటి స్టార్టప్స్ని ఇన్వాల్వ్ చేస్తేనే జనాలకు చాలామందికి వెళ్తుంది అని చెప్పేసి.
ఈ బాటిల్ గురించి చెప్పాలంటే డిఫరెంట్గా అనిపిస్తుంది, చాలా బాటిల్స్ ఉన్నాయి. సో దా బయటికి అనుకుంటే దీని డిఫరెన్స్
సార్ ఇది బేసిక్గా బాటిల్ కాదండి, ఇది ఫ్లాస్క్.
ఫ్లాస్క్. ఓకే,
ఫ్లాస్క్ దాదాపు వేడి నీళ్ళు వేస్తే ఎనిమిది గంటలు, చల్ల నీళ్ళు వేసినా మీరు ఏదైతే టెంపరేచర్లు వేస్తారో ఎనిమిది గంటలు అలాగే ఉంటుంది. అదేవిధంగా ఫ్లాస్క్ కాబట్టి దీనిలో మనం కొంచెం ఇన్నోవేషన్ తెప్పించి దీన్ని గ్రీన్ టీలు ఈ మధ్య జనాలందరూ హైబిస్కస్, రోజ్ పెటల్స్ అన్నీ వేసేసుకొని గ్రీన్ టీ వాళ్ళ వాళ్ళ గ్రీన్ టీలు తయారు చేస్తున్నారు. సో దానికోసం కంఫర్టబుల్ ఉండడానికి మీరు జస్ట్ దీనిలో లీవ్స్ కానీ మీకు అవసరం ఉన్న ఏదైతే టీ ఉందో దాన్ని పెట్టేసుకొని పెట్టేసి ఫైవ్ మినిట్స్ మీ tea preparation time five minutes వదిలేశారనుకోండి, tea మీ ఫైవ్ మినిట్స్లో మీ టీ రెడీ అయిపోద్ది.
అంటే ఎట్లా లోపల హీట్ వాటర్ వేస్తే కదా,
హీట్ మీరు హాట్ వాటర్ వేస్తారు కదా, ఆ ఫ్లాస్క్ ఉంటుంది, సేమ్ హాట్ వాటర్ వేసిన తర్వాత అది అలాగే కంటిన్యూ ఉంటుంది. మరగడానికి మీకు వేరే గిన్నెలో పెట్టాల్సిన అవసరం లేకుండా దీనిలోనే పెట్టేసుకొని మరుగుతుంటుంది హాయిగా.
అవసరం లేదు,
ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు గ్రీన్ టీ రెడీ అయిపోతుంది. తీసేసిన తర్వాత దీని లోపల లాక్ చేసేసుకొని దీంతోనే హాయిగా తాగడం కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. అండ్ కంటిన్యూ ఇది treated bamboo stainless steel product కాబట్టి ఇది మీకు లాంగ్ డ్యూరబుల్ కూడా రాంగ్ ఉంటుందండి, ఏం కాదండి.
కింద పడ కూడా ఏం కదా. మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ కావచ్చు, ఎంత రేంజ్ ఉన్నాయంటే కాస్ట్ రీజనబుల్ ఏంటి?
సో మన దగ్గర మన దగ్గర పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం పద్దెనిమిది వందల వరకు ఉన్నాయండి, అంతే. దానికన్నా ఏది ఎక్కువ కాస్ట్లీ లేవు. ఆ పద్దెనిమిది వందలు కూడా అవి ల్యాప్టాప్ ఓ రెండు మూడు ప్రోడక్ట్లే ఉన్నాయి. యావరేజ్గా చూసినప్పుడైతే పది రూపాయల నుంచి మనకి ఇరవై ఐదు రూపాయలు, నాలుగు నాలుగు వందల రూపాయల రేంజ్లోనే ఉంటాయండి అన్ని ప్రోడక్ట్స్.
సో ఎక్కడ ఉంది మీ స్టాల్, స్టోర్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు ఓన్?
మాది మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మేము ఎక్కడ షాప్ కాదు, మేము ఒట్టి మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసి మనం అమ్ముతుంటాము.
ఓకే,
సో ఇక్కడ గవర్నమెంట్ చెప్పారు కాబట్టి మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మాకు రావాల్సి వచ్చింది. సో మనం ఒట్టి షాప్స్ మాత్రమే అమ్ముతామండి, బల్క్ మాత్రమే అమ్ముతాం.
అంటే షాప్స్ కూడా ఇస్తారు కావాలంటే?
ఇక్కడ రీటైల్లో జనాలకి అవగాహన పెంచడానికి మాత్రం ప్రతి సంవత్సరం రీటైల్ ఒక్కటే దగ్గర అమ్ముతాము. అది వచ్చేసి మన ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్లో మాత్రమే మనం రీటైల్లో అమ్ముతాము. మళ్ళీ ఎక్కడ కూడా సంవత్సరంలో మీకు ఎక్కడ రీటైల్ అన్నది దొరకదు, దొరకలేవు. మీకు ఏదైనా కావాలన్నా మీరు బల్క్లోనే ఆర్డర్ చేసుకోవాల్సి వస్తుంది, లేదంటే మా రీటైలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది అండి. ఈ ప్రైజులు కానీ ఏది కానీ మీకు ఇక్కడ వచ్చేవి మీకు ఏ రీటైలర్స్ కానీ ఎక్కడ కానీ ఇవ్వరు.
సో మనం ఇంకొక స్టాల్ దగ్గరకు అయితే వచ్చాము. చాలా ఫుడ్ ప్రోడక్ట్స్తో పాటు ఇక్కడ రోజ్ మిల్క్, ఇంకా కేసరి మిల్క్, బాదం మిల్క్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కేసరి, బాదం, పిస్తా ఇక్కడ కూలింగ్ తోటి వీళ్ళు ఇస్తూ ఉన్నారు. ఒకసారి మనం దీన్ని స్పెషల్ ఏందని చెప్పేసి ఒకసారి అడుగుదాం. నమస్తే అన్న. సో ఏంటి మీ స్పెషల్ ఇక్కడ బాదం?
ఆ, ఓకే, ఇది క- కటోరా బాదం అని మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
ఓకే
మేము చింతల్లో ఉంటాము, జీడిమెట్ల దగ్గర చింతల్లో ఉంటాము. ఇది దీనివల్ల ఏంటంటే కటోరా బాదం అనేది ఆరోగ్యానికి ఒంట్లో వేడి కానీ, గ్యాస్ ట్రబుల్ కానీ, మోషన్ ప్రాబ్లం ఉన్నా కానీ, పాసులో మనం యూరిన్లో మంటున్నా కానీ ఆయుర్వేదం మెడిసిన్ ఇది. ఇది ఒక చెట్టు నుంచి వచ్చే ఒక జెల్ అనమాట.
ఓకే,
దీన్ని ఒక చెట్టు నుంచి వచ్చిన జెల్లుని మేము అది ఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో నానబెడితే జెల్లులాగా తయారైద్ది.
ఏం చెడు ట్రీ ఏంటిది?
అది వచ్చి అడవిలో కాంగు అని ఒక పెద్ద చెట్ల నుంచి వస్తుంది. మేము రాజమండ్రి నుంచి తెప్పిస్తాం. ఇవి ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం అంతా మా ఓన్ అనమాట. దీనివల్ల ఏంటంటే మనుషులు ఇప్పుడు ఇక్కడ ఈ కాలంలో ఇక్కడ తెలంగాణలో ఎక్కువ ఏంటంటే మసాలా ఫుడ్లకు అలవాటు పడ్డారు ప్రతి ఒక్కళ్ళు.
అవునవును, కరెక్ట్.
వాళ్ళకి గ్యాస్ ట్రబులు ప్లస్ వేడి ఒంట్లో. ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారంటే ఒక టీ టైం వచ్చేలేకే సిగరెట్ టీ తప్ప ఏమీ తాగట్లే వాళ్ళు. ఈ సాఫ్ట్వేర్లు ఇప్పుడు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్లో ఫార్టీ పర్సెంట్ గ్యాస్ ట్రబుల్ వాళ్ళు.
జంక్ ఫుడ్ మొత్తం.
వాళ్ళు ఏదంటే ఆకలి చచ్చిపోవటానికి ఆ టీ తాగి సిగరెట్ తాగి పని మీద కూర్చోవటం, ఆకలి మర్చిపోవటం వల్ల గ్యాస్ ట్రబుల్ ఎక్కువ రావటం వల్ల దీనికి దీనివల్ల గ్యాస్ ట్రబుల్, ఒంట్లో వేడి, ఆయుర ఆరోగ్యం బాగా ఉంటుంది. దీనివల్ల మనం ఏంటంటే కొబ్బరి బొండం డెబ్బై రూపాయలు పెట్టి తాగే బదులు ఇది ఒక గ్లాస్ తాగితే నీ కొబ్బరి బొండం తాగినంత బెనిఫిట్స్ వస్తాయి దీంట్లో.
ఓకే
దీనివల్ల ఇప్పుడు నేను పదివేల మందికి సప్లై చేసుకున్నా. నేను డైలీ డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్లాసులు అమ్ముతాను.
ఓకే.
మేము బ్రాంచెస్ కూడా ఇప్పుడు కూకట్పల్లిలో ఒకటి పెట్టాము, రమ్య గ్రౌండ్ కాడ, హైటెక్ సిటీలో నారకరం కూడా హైటెక్ సిటీలో ఒకటి పెట్టాము, ప్లస్ చింతల్లో రెండు ఉన్నాయి. ఇట్లా మెయిన్ బ్రాంచ్ వచ్చి చింతల్లో ఉందండి.
మెయిన్ బ్రాంచ్ కూకట్పల్లియా? చింతలో.
చింతల్లో మాది అక్కడి నుంచి డిస్ప్లే చేస్తున్నాము. ఒక ఆటో ద్వారా అన్నీ సప్లై చేసుకుంటున్నాము. ఎవ్రీ డే ఇది మూడు వందల అరవై రోజులు సప్లై చేస్తున్నాం. వర్షాకాలం లేదు, ఎండాకాలం లేదు, చలికాలం లేదు. ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఒంట్లో వేడితో జనాలకి అనేక రోగాల రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలు తగ్గడానికి ఎన్నెన్నో రకరకాల మెడిసిన్లు వాడుతున్నారు. అట్లా వాడకుంటే దీని ద్వారా ఒక గెంటితో వేసుకొని బాదం పాలు దేంట్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు. కాకపోతే మేము బాదం పాల్లో పెట్టింది ఏంటంటే అది కొంచెం బాడీకి ఎనర్జీ లాగా ఉంటానికి, బలానికి, ఇది ఒంట్లో వేడి తగ్గిస్తానికి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి కొత్తదనాన్ని ఏర్పాటు చేసామన్నమాట.
ఓకే.
అట్లా
ఇప్పుడు ఈ మూడు ఎంతసేపట్లో రెడీ అవుతాయి ఇప్పుడు?
ఇది వచ్చేసి మిల్క్ వచ్చేసి హండ్రెడ్ లీటర్స్ మేము సిక్స్ అవర్స్ కాస్తాం. దాంట్లో మేము బాదం పప్పుతో నానబోసి దాంట్లో ఐదు కేజీలు నానబోసి ఒలిసి గ్రైండర్కి వేసి దాంట్లో నుంచి పాలు తెస్తాం. ఆ పాలు ఏంటంటే బాడీకి ఎనర్జీ వస్తుంది. ఈ ఒక గ్లాసు తాగటం వల్ల టూ అవర్స్ దాకా ఆకలి చచ్చిపోయింది.
ఓకే.
ఇన్ని బెనిఫిట్స్ వల్ల మేము ఈరోజు అది మేము దీనివల్ల ఏంటంటే జనాలకి ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్ అయిపోయి దీన్ని ఒక ఇది చేయాలని ఒక డ్రీమ్ లాగా
మెయిన్ డిహైడ్రేషన్ నుంచి కాపాడుతాయి ఎక్కువ. ఎంత ఎంత అమ్ముతున్నారు కాస్ట్
మేము ఫిఫ్టీ రూపీస్ అండి. మేము Class fifty rupees అంతా.
ఒక గ్లాసు? okay.
ఇప్పుడు ఏంటంటే లోకల్లో ఒక రకం ఉంది, సిటీకి వచ్చేలేకి ఈ రెంట్ల వల్ల ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుంది. కానీ తప్పట్లేదు ఇక కాస్ట్ బాదం పప్పు జీడిపప్పు పెరగడం వల్ల పెంచడం అవుతుంది.
అవును, rates పెరిగాయి.
Main fifty rupees last fifty రూపీస్కి అది లో క్లాస్ హై క్లాసులు హై లెవెల్ వాళ్ళు కూడా రీజనబుల్ రేటుగా పెట్టామండి. అది అది
అవును. ఎట్లా ఉంది రెస్పాన్స్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు? ఎవ్రీ ఇయర్ పెడతారు ఇక్కడ?
ఇవి ఫస్ట్ ఇది సెకండ్ ఇయర్ అండి. ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి రెగ్యులర్గా చేస్తాము. ఇక ఇంకా కొన్ని నాలుగు బ్రాంచీలు పెట్టాలనుకుంటున్నాము.
ఎట్లా ఉంది టోటల్ రెస్పాన్స్ ఇక్కడ కానీ బయట కానీ?
బయట అయితే మాకు ఫుల్ పబ్లిక్ కుర్రాళ్ళు కానీ ఆంధ్ర కుర్రాళ్ళు తెలంగాణ వాళ్ళు తెస్తారు, తెలంగాణ కుర్రాళ్ళు ఆంధ్ర వాళ్ళు తేవటం. దీనివల్ల నేను ఒక ప్రోడక్ట్లా దీన్ని డిస్ప్లే చేస్తున్నాను.
ఓకే ఓకే ఫంక్షన్స్ కూడా పెడతారా?
అంతా హ్యాపీగా ఉన్నారు సార్ అంతా.
ఫంక్షన్
ఈవెంట్లకి ఇస్తున్నాము, ఈవెంట్లకి ప్లస్ ఫంక్షన్లకి, బర్త్డేలకి ఏదైనా కానీ సప్లై చేస్తున్నాం. దేవుడి దయ వల్ల ఒక బ్రాండ్ అనేది చేయబోతున్నాం దీన్ని, కటోరా బాదం.
సో మనం చూసాం కదా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్. ఇక్కడ కూడా ఖాదీకి సంబంధించి బట్టలు కూడా అమ్ముతా ఉన్నారు. ఇక్కడ చాలా మంది కూడా చూస్తూ ఉన్నారు కొనడానికి, విజిటర్స్ కూడా చాలా మంది వచ్చారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. హలో బ్రో, ఎక్కడి నుంచి వచ్చారు?
Hi bro, Kashi.
Kashi. Okay, ఎట్లా తెలుసు మీకు ఇది? ఎవ్రీ ఇయర్ వస్తారా?
లేదు, ఎవ్రీ ఇయర్ ఏం రాను, జస్ట్ నార్మల్గా పక్కన ఉండే విజిట్ చేసిన. So can I talk in Hindi?
తెలుగులో చెప్పండి పర్లేదు, హిందీలో పర్లేదు, మంచిగా మాట్లాడుతారు కదా.
తెలుగులో అంతా సరిగా రాదు కానీ. <laughs> ఓకే, సో నార్మల్గా పక్క నుంచి మెట్రో నుంచి పోతుంటే ఇట్లా ఉన్నారని చెప్పి ఫ్రెండ్స్ చెప్పారు, పవన్. సో ఈయన చెప్పారు ఒకసారి చూసి విజిట్ చేసి వద్దామని వచ్చినాము. వస్తే బాగుంది ఇక్కడ, అంటే అన్ని విజిట్ స్టాల్స్ ఉన్నాయి, ఇంకా కైట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ ఉన్నారు. I think here so many persons have visited, like some different states. So we're meeting with some other other person and different states persons. So we're feeling joyful and good, and we're exploring more things here. Now I think half of the ground I have covered. I am trying to cover all the ground now, all the stalls.
Okay, present where you from native?
Uh, Native place is my Kashi, yeah, Varanasi.
Kashi. Okay,
So I am from Varanasi, but uh, since five years I'm staying here.
Hyderabad.
Yeah.
ఎట్లా ఉన్నాయి ఇక్కడ స్టాల్స్ కానీ ఫెస్టివల్ కానీ ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచి చాలా మంచిగా ఉంది. చాలా అంటే అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ రాగానే, కానీ చాలా మంచిగా అనిపిస్తుంది మాకు. అట్రా ఇంకా ట్రెడిషనల్ కల్చర్స్ అవన్నీ, dance and everything too good. చాలా మంచిగా ఉంది,
ఓకే, అరేంజ్మెంట్స్ కానీ ఎట్లా ఉన్నాయి? అరేంజ్మెంట్స్
చాలా బాగున్నాయి. ఇంకా బయట కార్స్, ఇంకా పబ్లిక్, ట్రాఫిక్ పోలీస్ అందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళు అక్కడ నించొని అన్నీ చూసుకుంటారు. So it's too good.
Stalls ఉన్నాయి కదా, ప్రోడక్ట్స్ కానీ షర్ట్స్ కానీ క్లాత్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, రేట్స్ ఎట్లా ఉన్నాయి? రీజనబులేనా? ఎట్లా ఏమంటారు?
Reason reasonable. ఇప్పుడు ఇక్కడ బ్రో ఉన్నాడు, ఈయన షాప్కి వచ్చాము. Just now we have visited and we have seen some of the T shirts, and ఆ షర్ట్కి మ్యాక్సిమం బయట కొంటే కన్నా I think eight hundred to nine hundred ఉంటుంది price, but it is four hundred three fifty in that ways coming. So it's reasonable price, nice.
Okay, ఇట్లాంటి ఫెస్టివల్ అప్పుడు పర్చేజ్ చేస్తారు ప్రొడక్ట్స్ కానీ చాలా కొనుక్కుంటారు.
చేసాము, ఎక్స్ప్లోరింగ్ ఎక్స్ప్లోరింగ్ చేయాలి. సో ఏమైనా అంటే కొత్త కొత్తగా వస్తాయి కదా, so we will buy definitely.
Okay, thank you. Happy Sankranti.
Thank you sir, thank you.